తర్వాత హైట్, టాప్ లెంత్ వచ్చి మ్యాక్సిమం అంటే ఫార్టీ ఫైవ్ ఉండింది, ఫార్టీ ఫైవ్కి మార్కింగ్ చేసేద్దాం. డ్రెస్ హైట్ వచ్చి ఫార్టీ ఫైవ్. యాక్చువల్గా లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎంత హైట్ వస్తే అంత హైట్ అనేది నేను ఇక్కడ ఇచ్చేస్తున్నాను. మెజర్మెంట్ ప్రకారంగా టాప్ యొక్క హైట్ వచ్చి ఫార్టీ ఫైవ్ అనమాట. ఇక్కడ లైనింగ్ సరిపడదు కాబట్టి ఫార్టీ ఫైవ్ అనేది ఇక్కడ రాసేయాలన్నమాట. అంటే మనకు గుర్తుంటుంది, అంటే ఫార్టీ ఫైవ్ హైట్ అన్నట్టుగా ఇక్కడ నోట్ చేసేసుకోవాలి, ఫార్టీ ఫైవ్ సైజు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం షోల్డర్ అనమాట. డ్రెస్ ప్రకారం బాడీ మెజర్మెంట్ ప్రకారంగా షోల్డర్ అనేది కస్టమర్కి ఎంత వచ్చింది, ఫిఫ్టీన్ ఇంచెస్ షోల్డర్ వచ్చింది. యాక్చువల్గా ఈ డ్రెస్ యొక్క ఫ్రంట్ బ్యాక్ నెక్స్ అనేవి డీప్ నెక్స్ అనమాట. డీప్ నెక్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఈ థర్టీ ఫోర్ సైజ్ వచ్చింది కదా, ఫైవ్ ఇంచెస్ అనేది షోల్డర్కి మార్కింగ్ చేసుకోండి. ఫైవ్ ఇంచ్ మార్కింగ్ అనేది మనం క్రియేట్ చేయాలన్నమాట. అట్లాగే arm hole size, arm hole size వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్. ఈ విధంగా ఫైవ్ అండ్ హాఫ్ అనేది టూ టైమ్స్ మార్కింగ్ చేసేసి ఈ టూ టైమ్ మార్కింగ్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసేద్దాం. నెక్స్ట్ రిమైనింగ్ మెజర్మెంట్స్ అనేది టేపు ద్వారా మనం మార్కింగ్ చేసేద్దాం. స్లిట్ వచ్చేసరికి nine and nineteen and half, waist వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసేసారు. వేస్ట్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. స్లిట్ వచ్చేసరికి నైన్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసేసేయాలి. ఈ టూ టైమ్స్ మార్కింగ్ చేసాం కదా, ఈ టూ టైమ్స్ అనేది స్ట్రైట్గా లైన్స్ కొడేద్దాం. ఇప్పుడు చెస్ట్ సైజ్ వచ్చి thirty four and half. Chest size chest thirty four and half thirty four and హాఫ్కి first నాలుగు భాగాలు చేసుకోవాలి. థర్టీ ఫోర్ అండ్ హాఫ్ నాలుగు భాగాలు చేస్తే ఒకటో భాగం అనేది మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మెజర్మెంట్ అనేది ఇవ్వాలి, ఒకటో భాగం అనేది మెజర్మెంట్ ఇవ్వాలన్నమాట. థర్టీ ఫోర్లో నాలుగో భాగం ఎంత, పావుతక్కువ తొమ్మిది, పావుతక్కువ తొమ్మిదికి మార్కింగ్ చేసేద్దాం. అలాగే వేస్ట్, వేస్ట్ వచ్చి థర్టీ ఇంచెస్ ఉంది. థర్టీ ఇంచెస్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఒకటో భాగం ఎంత, సెవెన్ అండ్ హాఫ్. అలాగే హిప్ థర్టీ సెవెన్, థర్టీ సెవెన్ని కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి. ఒకటో భాగం వచ్చి థర్టీ సెవెన్ని తొమ్మిది పావు, తొమ్మిది పావుకి మార్కింగ్ చేసేసుకోవాలి. అంటే ఉన్న బాడీ మెజర్మెంట్ మీద ఉన్న మెజర్మెంట్స్ అన్నిటిని కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ విధంగా నాలుగు ఫోల్డ్ అనమాట, వన్ టూ త్రీ ఫోర్, ఇవి ఫోర్ ఫోల్డ్స్ కాబట్టి బాడీ మెజర్మెంట్ అనేది రౌండ్గా ఫుల్ మెజర్మెంట్ తీసుకుంటాం కాబట్టి దాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. అందుకే నాలుగు భాగాలు అంటే ఇవి నాలుగు ఫోల్డ్లు ఉన్నాయి కాబట్టి నాలుగు భాగాలు చేసుకోవాలి. అందుకోసమని ప్రతి measurements four four parts divide చేయాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒరిజినల్ మెజర్మెంట్స్ ఇదంతా. అయితే మనం కొలత మీద తీసుకున్నటువంటి డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా సరే, సారీ మనం <clears throat> body measurement ప్రకారంగా తీసుకున్న తర్వాత సేమ్ అదే మెజర్మెంట్ అనేది మనము యాడ్ చేసి అదే మెజర్మెంట్ ప్రకారంగా అస్సలు కట్ చేయొద్దు, చాలా రాంగ్ అవుతుంది. మనం తీసుకున్న దానికి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు మనం ఎంతెంత యాడ్ చేయాలనేది నేను చెప్తాను అనమాట. ఫస్ట్ చెస్ట్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికల్లా ఒరిజినల్ మెజర్మెంట్స్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసాం కాబట్టి చెస్ట్ పార్ట్కి ఒక Extra loose add చేసుకోవాలి.
One inch.
వేస్ట్ దగ్గర వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లూజ్ యాడ్ చేసుకోవాలి. హిప్ దగ్గరకు వచ్చేసరికి ఒక పావు ఇంచ్ లూజ్ యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి, వేస్ట్ సైడ్ ఏంటంటే బ్యాక్ సైడ్ డాట్స్ ఇస్తాం కాబట్టి డాట్కి సంబంధించి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అంటే వేస్ట్లో టోటల్గా వన్ ఇంచ్ అనేది యాడ్ చేసామన్నమాట. చెస్ట్ పార్ట్ దగ్గర వన్ ఇంచు, వేస్ట్ దగ్గర హాఫ్ ఇంచు, హిప్ దగ్గర పావు ఇంచు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని దానికి సపరేట్గా మనం వేస్ట్ చెస్ట్ దగ్గర వన్ ఇంచు, వేస్ట్ దగ్గర హాఫ్ ఇంచు, హిప్ దగ్గర పావు ఇంచు, ఈ మూడు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అయితే వేస్ట్ దగ్గర వచ్చి డాట్ వచ్చింది కాబట్టి డాట్కి మనం ఫస్ట్ వేస్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా డాట్ పెడుతున్నాం కదా, డాట్ కూడా ఎక్స్ట్రా అనేది మనం యాడ్ చేయాలి. ఏది డాట్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే వేస్ట్ దగ్గర వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసాం, ఏది ఇంక్లూడింగ్ డాట్, డాట్ కూడా. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ లైన్స్ కలిపేద్దాం. ఈ విధంగా లైన్స్ కలిపేద్దాము. వేస్ట్ దగ్గర లైట్ ఇలాగా స్ట్రైట్గా రౌండ్ షేప్ స్ట్రైట్ కట్ అనమాట. స్ట్రైట్ కట్ అనేది ఈ విధంగా స్కేల్ అనేది ఈ విధంగా హిప్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసి స్ట్రైట్ కట్ మార్క్ చేసేది. ఓకే, మార్జిన్ మార్జిన్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోవద్దు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకుంటే ఫిట్టింగ్ కూడా అంటే మంచి మంచిగా వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది రెగ్యులర్ ఫిట్టింగ్ అనమాట, అందుకే మంచిగా వస్తుంది. స్లిట్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఫోల్డ్ చేసుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వన్ ఇంచ్ స్లిట్ తీసేసుకొని ఇప్పుడు main arm hole. Arm hole వచ్చేసరికి మనం షోల్డర్ ఎంత పెట్టుకున్నాము, ఫైవ్ పెట్టుకున్నాము. ఆర్మ్ హోల్ దగ్గరకు వచ్చేసరికల్లా కొంచెం క్రాస్, అంటే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేయండి. చెస్ట్ పార్ట్ దగ్గర ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అనేది ఇలా కొట్టేసేయండి, అంటే కొంచెం క్రాస్గా. ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చేసి ఎంత ఉంది, సెవెంటీన్ ఇంచెస్ ఉంది. సెవెంటీన్ ఇంచెస్ అంటే ఇక్కడ ఒక ఒకటి పావు, ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో ఒకటి పావు అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేశారు కదా. ఇప్పుడు మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సెవెంటీన్ అనేది రావాలన్నమాట. చూసారు కదా, సెవెంటీన్ అనేది వచ్చేసింది ఎగ్జాక్ట్గా ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వన్ వన్ పాయింట్ అంటే ఒకటి పావు మార్కింగ్ చేశాం కదా, అక్కడ నుంచి చెస్ట్ వరకు ఒక రౌండ్, ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గరికి ఒక రౌండ్, ఈ విధంగా ఆర్మ్ హోల్ అనేది నీట్గా మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. సెవెంటీన్ ఇంచెస్ రావాలి, వచ్చేసింది సెవెంటీన్ ఇంచెస్. ఓకే, ఇప్పుడు బ్రాడ్, నెక్ బ్రాడ్ వచ్చి పావు తక్కువ మూడు, ఇది పావు తక్కువ మూడు అంటే ఇదేంటిది, ఇందులో ఏ మార్జిన్ అనేది ఏం యాడ్ చేయలేదు, పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. పావు తక్కువ మూడు. మనం నెక్ కట్ నెక్ కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ పావు తక్కువ మూడు అనేది బరాబర్ మెజర్మెంట్ అన్నట్టు బ్రాడ్. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చి సెవెన్ మార్కింగ్ చేసింది. ఫ్రంట్ నెక్ వచ్చి సెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసి ఒక బాక్స్ ఒక బాక్స్ లాగా బాక్స్ మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు డాట్ డాట్కి షోల్డర్ దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్కి నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసేయాలి. మళ్ళీ ఫోర్ ఇంచెస్ అనేది ఇట్లా, అంటే ఈ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి డాట్ స్టార్ట్ అవుతుంది. ఈ డాట్ దగ్గర నుంచి డాట్ సైజ్ వచ్చి మళ్ళీ నైన్ ఇంచెస్, నైన్ ఇంచెస్ మళ్ళీ ఫోర్ ఇంచెస్ ఇక్కడ నుంచి ఇక్కడ, అంటే స్ట్రైట్గా ఈ డాట్ అనేది షోల్డర్ దగ్గర నుంచి నైన్ ఇంచెస్ నుంచి డాట్ స్టార్ట్ అవుతుంది స్లిట్ వరకు, అంటే స్లిట్కి కొంచెం పైననే ఉండాలి, స్లిట్ దిగొద్దు అనమాట డాట్ వచ్చి.
ఓకే, ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. చూసారు కదా, మనం ఒరిజినల్ మెజర్మెంట్కి ఎంత యాడ్ చేసుకున్నాము ఏంటి అనేది. థర్టీ ఫోర్ అండ్ హాఫ్ ఏమో చెస్ట్ వచ్చింది, వేస్ట్ వచ్చి థర్టీ ఇంచెస్ వచ్చింది, హిప్ వచ్చి థర్టీ సెవెన్ వచ్చింది, plus half inch plus half inch plus half inch, ఏది ఒరిజినల్ మెజర్మెంట్ ప్లస్ కొంచెం మనం కలుపుకునే లూజ్ ప్లస్ డాట్ కోసం loose, thirty four plus one inch one inch. Okay, thirty seven plus one fourth పావు ఇంచు అట్లా అనమాట. అంటే మనం చేసే మెజర్మెంట్ ప్రకారంగా మనం చేయగలిగితే టాప్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట.